హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, super star Rajinikanth last year Jailer మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. వరుస ఫ్లాప్స్ తర్వాత రజనీ ఈ చిత్రంలో కంబ్యాక్ ఇచ్చారు. నెల్సన్ దిలీప్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా తమిళ్తో పాటు తెలుగులో కూడా సూపర్ సక్సెస్ అందుకుంది. తమిళనాడులో దాదాపు అప్పటి వరకు ఉన్న అన్ని కలెక్షన్ రికార్డ్స్ ని జైలర్ బద్దలు కొట్టింది. అయితే ఈ సినిమాకు ముందు ఎలాంటి సీక్వెల్ ని అనౌన్స్ చేయలేదు. కానీ after success Jailer part two కూడా అప్డేట్ ఇచ్చారు నెల్సన్. ఇక ఇప్పటి వరకు మరొక సినిమాకి కమిట్మెంట్ ఇవ్వకుండా తన పూర్తి ఫోకస్ సీక్వెల్ పై పెట్టినట్లు సమాచారం. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఈ సినిమా గురించి మరో అప్డేట్ వచ్చింది. జైలర్ మూవీలో సూపర్ స్టార్ రజనీకాంత్ కోడలుగా నటించిన మీర్నా గుర్తుండే ఉంటుంది. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈమె జైలర్ టూకి సంబంధించిన అప్డేట్ ని లీక్ చేసింది. Director Nelson Jailer two script పనిలో ఉన్నాడంట. ఈసారి భారీ బడ్జెట్ తో ఇంకా పెద్దగా ప్లాన్ చేస్తున్నారంట. దాంతో ఈ విషయం స్వయంగా నెల్సన్ చెప్పినట్లు మీర్నా తెలిపింది. అయితే జైలర్ సీక్వెల్లో తన పాత్ర గురించి కూడా మాట్లాడుతూ, సీక్వెల్లో నేను ఉన్నానో లేదో తెలియదు, నా పాత్రకు పెంచాలి అనుకుంటే అందులోనే నేను ఉంటాను, లేకపోతే లేదు అంటూ చెప్పుకొచ్చారు మీర్నా. ఇది ఫ్రెండ్స్, మీర్నా ఆల్రెడీ రీసెంట్ గా వచ్చిన బంగారు సినిమా, బంగారు రాజు నాగార్జున గారు నటించిన నా స్వామి సినిమాలో కూడా మంచి క్యారెక్టర్ చేశారు. అట్లానే మరిన్ని క్యారెక్టర్స్ చేస్తూ తన గ్లామర్ ఫొటోస్ ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంటూ ఇలా మీర్నా తన విశేషాలన్నీ చెప్పుకొచ్చింది ఫ్రెండ్స్. ఒకవేళ జైలర్ టూ ఉంటుందా లేదా అన్న సంగతి ఇంకా సందేహంలో ఉంది. కానీ ఉంటే మాత్రం తన క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ గా ఉంటుందని మీర్నా చెప్పుకొచ్చారు ఫ్రెండ్స్. మీర్నా మలయాళం నటి. తను మలయాళంలో పాటు తమిళం, తెలుగు, హిందీ ఈ లాంగ్వేజ్ లో నటిస్తూ ఉంది. కాబట్టి మీర్నా గ్లామరస్ ఫొటోస్ చూస్తూ ఎంజాయ్ చేసి, అలానే మన potticitralu YouTube channel కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నేను ఒక షార్ట్ ఫిలిం చేశాను, సుభాష్ క్రియేషన్స్ లో ఉంది, అది కూడా ప్రేమించాను అని ఉంటుంది. అది కూడా మంచి కాన్సెప్ట్ ఫ్రెండ్స్. మీరు చూడాలనుకుంటే సుభాష్ క్రియేషన్స్ ఛానల్ ఓపెన్ చేసి దాంట్లో ప్రేమించాను షార్ట్ ఫిలిం చూడండి. ఇలానే చాలా వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలానే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.